హలో అండి, అందరికీ నమస్తే. kiran mom daily vlogsకి స్వాగతం అండి. నేను ఈవేళ మీకు ఒక ప్రత్యేకమైన ఆరోగ్యకరమైన లడ్డు రెసిపీని చూపించబోతున్నానండి. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే అప్పటికప్పుడే మనకి శక్తిని కూడా ఇస్తుందన్నమాట. అలాంటి ఈ టేస్టీ రవ్వ లడ్డూని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఈ రెసిపీకి సంబంధించిన full video kiran mom daily vlogs link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, అందులోని చూడగలరు. వర్కింగ్ ఉమెన్స్కి ఈజీగా రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే దీని యొక్క డ్రై మిక్స్ పౌడర్ అనేది ఎలా తయారు చేసుకోవాలో కూడా లాంగ్ వీడియోలో వివరించానండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా kiran mom daily vlogsని Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని నాకు ఇస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా అదేవిధంగా ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తోని అలాగే రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thanks for watching. Hello అండి, అందరికీ నమస్తే. kiran mom daily vlogsకి స్వాగతం అండి. నేను ఈవేళ మీకు ఒక ప్రత్యేకమైన ఆరోగ్యకరమైన లడ్డు రెసిపీని చూపించబోతున్నానండి. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే అప్పటికప్పుడే మనకి శక్తిని కూడా ఇస్తుందన్నమాట. అలాంటి ఈ టేస్టీ రవ్వ లడ్డూని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఈ రెసిపీకి సంబంధించిన full video kiran mom daily vlogs link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, అందులోని చూడగలరు. వర్కింగ్ ఉమెన్స్కి ఈజీగా రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే దీని యొక్క డ్రై మిక్స్ పౌడర్ అనేది ఎలా తయారు చేసుకోవాలో కూడా లాంగ్ వీడియోలో వివరించానండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా kiran mom daily vlogsని Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని నాకు ఇస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా అదేవిధంగా ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తోని అలాగే రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thanks for watching.